ఫ్రెండ్స్, ఈరోజు మేమున్న సిటీలో super bowl మ్యాచ్ జరుగుతుంది. ఇది నేషనల్ football లీగ్లో ఫైనల్స్ని, గ్రాండ్ ఫైనల్స్ని super bowl అంటారు. చాలా సంవత్సరాల తర్వాత సిలికాన్ వ్యాలీకి ఈ మ్యాచ్ని హోస్ట్ చేసే అవకాశం వచ్చింది. ఈ మ్యాచ్ seattle seahawksకి, న్యూ ఇంగ్లాండ్ patriotsకి మధ్య ఈ మ్యాచ్ జరుగుతుంది. ఈరోజు యుఎస్లో ఒక హాలిడే అనే చెప్పుకోవాలి. ఈ ఈవెంట్ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఒక్క సిటీలోనే ఈ ఈవెంట్ వల్ల five hundred million dollar business జరిగింది. అంటే చూసుకోండి ఇది ఎంత పెద్ద ఈవెంటో. చాలా హెవీ సెక్యూరిటీ ఉంది. గ్రౌండ్, ఎయిర్, ఎక్కడ చూసినా మిలిటరీ, పోలీసులు. సో చాలా టైట్ సెక్యూరిటీ మధ్య ఈ మ్యాచ్ జరుగుతుంది. అరౌండ్ టూ మైల్స్ ముందే పార్క్ చేసి బై వాక్ స్టార్ట్ అయ్యాము. ట్రాఫిక్ బంపర్ టు బంపర్ ఉంది. దానివల్ల మాకు థర్టీ మినిట్స్ నుంచి forty five minutes time save అయింది. సెక్యూరిటీ చాలా హెవీగా ఉంది. ఇక్కడ మీరు చూడండి, హార్సెస్ మీద, బైక్స్ మీద ఎయిర్ కంటిన్యూస్గా పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. స్టేడియం దగ్గరికి వచ్చేలేకే చాలా హడావుడింది, ఫుల్ కలర్ఫుల్గా ఉంది. Around seventy five thousand people attend అవుతున్నారు ఈ మ్యాచ్ కోసము, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి. స్టాటిస్టిక్స్ ప్రకారం వన్ ల్యాక్ రూమ్స్ బుక్ అయ్యాయంట ఈరోజు. అంతమంది పీపుల్ ట్రావెల్ అయ్యి ఇక్కడికి వచ్చారు ఈ super bowl కోసం. ఇక్కడ ఎయిర్ షోస్ బాగా జరుగుతున్నాయి. కంటిన్యూస్గా ఫ్లైట్స్ ఇవన్నిటిని డిస్ప్లే చేస్తూ ఉన్నాయి బ్యానర్స్ని. ఇక్కడ చాలామంది కళాకారులు కూడా వచ్చి వాళ్ళు క్రౌడ్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. గుడ్ సెక్యూరిటీ ఉందండి ఇక్కడ. ఇప్పుడు చూడండి, పోలీసెస్ బైక్స్ మీద పెట్రోల్ చేస్తున్నారు. వీళ్ళ డ్రెస్సింగ్, బైక్స్ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఇట్లాగా గ్రూప్స్ గ్రూప్స్ హార్సెస్ మీద, బైక్స్ మీద కంటిన్యూస్లీ పెట్రోల్ చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా సరే డిజిటల్ స్కై ప్రింటింగ్ని ఎప్పుడైనా చూసారా? చూడకపోతే ఇప్పుడు చూడండి. ఇది ఎలా వర్క్ అవుతుందంటే five to six planes continuous ఒకే లైన్లో ఉండి మాస్టర్ కంప్యూటరు లీడ్ ప్లేన్ నుంచి వైఫై ద్వారా సిగ్నల్స్ మిగతా ఫ్లైట్కి పంపిస్తుంది. ఎగ్జాక్ట్గా లెటర్ని బట్టి ఎప్పుడు పఫ్ని రిలీజ్ చేయాలో అవి ప్లాన్ చేస్తాయి. అట్లాగా కంటిన్యూస్గా చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. ఆ కంప్యూటర్ సూపర్ కంప్యూటర్ యొక్క సహాయంతో ఆ పఫ్ను రిలీజ్ చేసి అవి వర్డ్గా ఫామ్ అవుతూ ఉంటాయి. Around four to five minutes ఈ పఫ్ అలాగే ఉండడం వల్ల మనకు ఫుల్ సెంటెన్స్ మనం ఇక్కడ మనం చూడొచ్చు. ఇది ఒక క్రేజీ టెక్నాలజీ, సిలికాన్ వ్యాలీ యొక్క టెక్నాలజీ.
ఇప్పుడు మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైం దగ్గరకు వచ్చింది. క్రౌడ్ అంతా ప్యాక్ అయిపోయారు, స్టేడియంలో ఫుల్ అయిపోయింది. ఫైర్ వర్క్స్ కూడా జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇది ఎయిట్ ఎయిర్క్రాఫ్ట్ గ్రూప్ ఫార్మేషన్. దీంట్లో లీడింగ్ ఉన్నది B one B Lancer bomber. దీనికి అమెరికా యొక్క టూ ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్స్ కోసము ఈ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. బి వన్ బి బాంబర్కి ఫోర్ ఎఫ్ ఫిఫ్టీన్ ఇంజిన్స్ ఉంటాయి. దీని సౌండ్ విపరీతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మ్యాచ్ స్టార్ట్ అయింది. డ్యూ టు nfl కాపీరైట్స్ మ్యాచ్ని మనం చూపించకూడదు. వాళ్ళకి ఫుల్ రైట్స్ ఉంటాయి. దానివల్ల మ్యాచ్ని చూపించలేకపోతున్నాను. ఈ మ్యాచ్లో seattle seahawks చాలా బాగా పెర్ఫామ్ చేసింది. ఈ ఇయర్ super bowl విన్నర్ అయింది. సో సో ఎక్స్పీరియన్స్ అండి match. Thanks a lot for watching. Catch in another video.